2 సెంట్స్ లో డబుల్ బెడ్రూమ్ హౌస్ కట్టుకోకూడదా అంటే కట్టుకోవచ్చండి. ఈ వీడియోలో ఒక డబుల్ బెడ్రూమ్, అలాగే ఒక కిచెన్, ఒక హాలు ఉండే విధంగా ప్రజెంట్ 2025లో ఒక ఇంటిని నిర్మించుకోవాలి అని అనుకున్నట్లయితే అది కూడా 2 సెంట్ల ల్యాండ్ లో మాత్రమే. మనకి బడ్జెట్ అనేది ఎంత అవుతుంది, మనకి మేస్త్రి గారు ఎంత తీసుకుంటారు, అలాగే మెటీరియల్ కి ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా క్లియర్ గా అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి.
Hi friends, welcome to Telugu building constructions.
మన సబ్స్క్రైబర్స్ లో చాలా మంది అయితే అడిగారండి, 2 సెంట్లలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఎలా నిర్మించుకోవాలి అని చెప్పేసి. అందుకని ఈ వీడియో అనేది మీకు చేయటం అయితే జరుగుతుంది అనమాట. మనకి ఇక్కడ 2 సెంట్ల ల్యాండ్ అన్నట్లయితే 96.8 స్క్వేర్ యార్డ్స్ గజాలు అయితే రావడం జరుగుతుందండి. అలాగే చదరపు అడుగుల్లో చూసుకున్నట్లయితే 871.12 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మనకి ఇక్కడ రావటం జరుగుతుంది అడుగుల్లో చూసుకున్నట్లయితే. సో ఇలా ల్యాండ్ అనేది ఉంటుంది. వీటిలో మనం సెట్ బ్యాక్స్ అన్ని పోను మనం ఒక 800 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఇల్లు అనేది నిర్మించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సెట్ బ్యాక్స్ అనేవి కంపల్సరీ వదులుకుంటాం. సో మనకి ఇప్పుడు 800 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అంటే ఒక 8 యూనిట్లో ఒక ఇంటిని ప్రాపర్గా నిర్మించుకుంటాం. దీనికి సంబంధించి ఫస్ట్ వచ్చేసరికి మనం హౌస్ ప్లానింగ్ అనేది తీసుకుంటామండి. ఈ ప్లానింగ్ కి సంబంధించి సిద్ధాంతి గారు అని మన ఏరియాలో సిద్ధాంతి గారులు ఉంటారు, వాళ్ళని పిలిపించుకొని ప్లానింగ్ అనేది తీసుకుంటే ఒక 5,000 రూపాయల్లో ఖర్చు అనేది అయిపోతుంది. లేదు ఇంజనీర్ గారి ద్వారా వెళ్తాం అనే పని అయితే వారి యొక్క డిమాండ్ని బట్టి వారు 3 లక్షల రూపాయల పైనే కాస్ట్ అనేది ఛార్జ్ చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇలా మీకు నచ్చిన వేలో మనం ప్రొసీడ్ అయితే అవ్వచ్చు. ఇక మనకి హౌస్ కి సంబంధించి ప్లానింగ్ మొత్తం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు హౌస్ కి సంబంధించి పర్మిషన్ కూడా తీసుకుంటాం. ఈ పర్మిషన్ కూడా మనకి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా తీసుకుంటూ ఉంటారు. పంచాయతీలో ఒక రకంగా ఇస్తారు, మున్సిపాలిటీలో ఒక విధంగా ఇస్తారు, అలాగే మనకి సిటీస్ లో ఒక విధంగా అయితే తీసుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా సరే సింపుల్ గా ఒక 70,000 రూపాయల నుంచి 80,000 రూపాయల దాకా మీకు హౌస్ పర్మిషన్ కి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అలాగే మనకి హౌస్ కి సంబంధించి టోటల్ గా మనం ఒక బోర్ అనేది ఫస్ట్ వేయించుకోవడం జరుగుతుంది. ఈ బోర్ అనేది ఇటు కోస్తా ఆంధ్ర కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే సింపుల్ గా పంపులు అనేవి వేసుకొని వాటికి బోర్ పెట్టేసుకొని ఒక మోటార్ అనేది ఫిక్స్ చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకుంటే ఒక 20,000 రూపాయల్లోనే అయిపోతుంది. కొన్ని ప్రాంతాల్లో వచ్చేసరికి డ్రిల్లింగ్ మిషన్స్ ద్వారా ఒక 500 అడుగులు, 600 అడుగులు ఇంకా లోతుగా కూడా డ్రిల్ చేసి మనకి బోర్లు అనేవి వేస్తారు. అలా వేసుకునే పని అయితే 80,000 రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక అలాగే మనకి హౌస్ మెటీరియల్ కి సంబంధించి సిమెంట్ అనేది ఫస్ట్ తీసుకోవడం జరుగుతుందండి. ఈ సిమెంట్ వచ్చేసరికి సుమారుగా 350 సిమెంట్ బ్యాగ్స్ వరకు కూడా మీకు ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక సిమెంట్ బ్యాగ్ ధర అనేది ప్రజెంట్ 320 రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే 1,12,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ సిమెంట్ అనేది మీకు బ్రాండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది కాస్ట్ అనేది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి శాండ్ అనేది తీసుకుంటామండి. శాండ్ వచ్చేసరికి ఇంచుమించుగా మనకి 18 యూనిట్ల వరకు కూడా శాండ్ అనేది అవసరం అవుతుంది. అంటే కట్టుబళ్ళు కట్టడానికి కానీ ప్లాస్టింగ్లకు కానీ దానికి యూజ్ చేసుకునేది అనమాట.
సో దీనికి సంబంధించి ప్రజెంట్ ఒక యూనిట్ ధర అనేది 4,000 రూపాయల చొప్పున ఛార్జ్ అనేది చేస్తున్నారు కాబట్టి 18 యూనిట్లకి 72,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే బేస్మెంట్ అనేది ఫిల్లింగ్ చేయించుకుంటాం. ఈ బేస్మెంట్ లోకి మనకి డస్ట్ అనేది దొరుకుతుంది, అలాంటిది ఫిల్లింగ్ చేసుకోవచ్చు. లేకపోతే తక్కువ రేట్లో వచ్చే శాండ్ అనేది ఉంటుంది, అలాంటిది కూడా మనం బేస్మెంట్ లో ఫిల్లింగ్ అనేది చేయించుకోవచ్చు. అలా చేసుకునే పని అయితే ఇంచుమించుగా మీకు 50,000 రూపాయల నుంచి 60,000 రూపాయల దాకా మీకు బేస్మెంట్ ఫిల్లింగ్ కి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే స్టీల్ అనేది తీసుకుంటామండి. పిల్లర్స్ లోకి గాను స్లాబ్ లోకి గాను వీటిలన్నిటికీ కలిపి స్టీల్ అనేది తీసుకుంటాం, ఐరన్ బార్స్ అన్నమాట. ఈ బార్స్ వచ్చేసరికి మనకి టోటల్ ఒక 2 టన్నుల వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక టన్ను ధర అనేది మనకి ప్రజెంట్ 75,000 రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. వీటిలో కూడా చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయి. మీకు బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. 70,000లో వచ్చే ఐరన్ కూడా మనకు దొరుకుతుంది, అవి కూడా తీసుకోవచ్చు. సో మనం 75,000 రూపాయలు పెట్టే ఒక టన్ను చొప్పున తీసుకున్నట్లయితే 2 టన్నులకు వచ్చేసరికి 1,50,000 రూపాయల దాకా మీకు స్టీల్కి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి అగ్రిగేట్స్ అండి, కంకర అంటారు కదా, ఇది వచ్చేసరికి 40 mm యూస్ చేసుకుంటాం. అలాగే 20 mm కాంక్రీట్ అనేది రెండు కూడా యూస్ చేసుకోవడం జరుగుతుంది. 10 యూనిట్ల వరకు కూడా పడుతుందండి. 10 యూనిట్లు అంటే ఒక యూనిట్ ధర వచ్చేసరికి 3,800 రూపాయల చొప్పున ప్రజెంట్ అయితే తీసుకుంటున్నారు. ఆ విధంగా 38,000 రూపాయల దాకా మీకు అగ్రిగేట్స్ ఖర్చు అనేది అవుతుంది. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ బ్రిక్స్ అండి. రెడ్ బ్రిక్స్ అనేవి మనకి టోటల్ గా 11,000 నుంచి 12,000 బ్రిక్స్ వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంది. ఒక బ్రిక్ ధర అనేది మనకి ప్రజెంట్ 10 రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నారు. మనకి 8 రూపాయలు, 8.5, 9 రూపాయల్లో దొరికే బ్రిక్స్ కూడా ఉంటాయి. ఇది ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట, బ్రిక్ యొక్క సైజుని బట్టి, క్వాలిటీని బట్టి. సో ఆ విధంగా మీరు బ్రిక్ అయితే తీసుకోండి. సో వీటికి గాను అయ్యే ఖర్చు వచ్చేసరికి 1,20,000 రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దర్వాజాలు, కిటికీలు, తలుపులు అండి. దర్వాజా వచ్చేసరికి మెయిన్ దర్వాజా అనేది మనం టేక్వుడ్ లో తీసుకుంటాం. డోర్ కూడా మనకి నచ్చిన దేవుడు బొమ్మలు కానీ మనకి ఏదైనా డిజైన్స్ కానీ చెక్కించి మంచిగా పాలిష్ చేయించుకొని మెయిన్ డోర్ అనేది తీసుకుంటాం. మిగతావన్నీ కూడా మనకి డబ్ల్యూపీసీ దర్వాజాలు కానీ అలాంటివి తీసుకొని ఫ్లష్ డోర్స్ అలాంటివి బిగించుకొని డబ్ల్యూపీసీ డోర్స్ ఇలాంటివి పెట్టుకొని, అలాగే వేప వుడ్ ఇలాంటివి కూడా ఉంటాయి. అలాంటివి యూస్ చేసుకుంటేనే ఇంచుమించుగా బెడ్రూమ్కి సంబంధించిన డోర్లు అలాగే దర్వాజాలకు సంబంధించి అనమాట. మెయిన్ డోర్ టేక్దే తీసుకుంటాం, మిగతా అన్ని అలాంటివి యూస్ చేసుకుంటాం. అలాగే విండోస్ వచ్చేసరికి యూపీవీసీ విండోస్ అలాంటివి అనేవి ఇప్పుడు ఎక్కువ యూస్ చేస్తున్నాం కాబట్టి యూపీవీసీ విండోస్ అనేవి పెట్టుకున్నట్లయితే వీటిలన్నిటికీ కలుపుకొని ఇంచుమించుగా 2 లక్షల రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం మీరు వుడ్డే వాడుకోవాలి, యూపీవీసీ విండోస్ కూడా వద్దు అనుకునే పని అయితే మీకు ఇంకా కాస్ట్ అనేది పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. పెరగడం అంటే గుర్తొచ్చిందండి, మన ఛానల్కి వచ్చేసరికి సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు పెరగట్లేదండి. దయచేసి వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తిగా అయితే చూడండి. అలాగే పాత వాళ్ళు అయినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి తీసుకురావడానికి మాకు ఒక అవకాశం అనేది ఉంటుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి హౌస్కి సంబంధించి టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. అలాగే మార్బుల్స్ అనేది యూజ్ చేసుకుంటాం. కిచెన్లో మనకి గ్రానైట్ అనేది యూజ్ చేసుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా 1,50,000 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట.
అలాగే మనకి ఎలక్ట్రికల్ వర్క్, ప్లంబింగ్ వర్క్, వాటికి అవసరమైన సామాన్లు కానీ వర్క్ చేసిన వారికి కానీ వీళ్ళందరికీ కలుపుకొని 2 లక్షల రూపాయల వరకు కూడా మనకి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే పిఓపి వర్క్ అనేది కంపల్సరీ ఇప్పుడు చేయించుకుంటున్నాం కాబట్టి ఈ ఫాల్ సీలింగ్స్ కూడా ఒక 30,000 రూపాయల దాకా బడ్జెట్ అనేది అవుతుంది. అలాగే పెయింట్స్, వాల్ కేర్లు అనేవి పెట్టుకొని సింపుల్గా ఉండే కలర్స్ అనేవి మనం చేసుకున్నట్లయితే మొత్తంగా కలుపుకొని ఒక 80,000 రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవుతుంది. ఇది ఫ్రంట్ వరకు మనకి వెలివేషన్లో కలర్స్ వేసుకొని లోపల వాల్ కేర్లు పెట్టుకొని లోపల పక్క కలర్స్ వేసుకుంటే మాత్రమే అయ్యే బడ్జెట్. హౌస్ మొత్తానికి కూడా పెయింట్స్ అనేవి వేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు ఇంచుమించుగా 1 లక్ష రూపాయలు లేదా 1,10,000 దాకా కూడా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి మేస్త్రి గారికి అయ్యే బడ్జెట్ అండి. మేస్త్రి గారు వచ్చేసరికి టోటల్గా 3 లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది ఛార్జ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. ఇది మొత్తం కూడా 8 యూనిట్ల హౌస్ కాబట్టి. అలాగే కాంపౌండ్ వాల్స్ లో గేట్స్ కి, అలాగే మెట్ల దగ్గర స్టీల్ రైలింగ్ చేయించుకుంటే వాటికి, వీటిలన్నిటికీ కలుపుకొని ఒక 30,000 రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత వస్తుంది అన్నట్లయితే ప్రజెంట్ 2025లో మీరు ఒక 2 సెంట్లలో ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది నిర్మించుకోవాలి అని అనుకున్నట్లయితే సుమారుగా మీకు అయ్యే బడ్జెట్ 16,47,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఇంచుమించుగా మీకు 16.5 లక్షల రూపాయలు అనేది ఖర్చు అనేది అవుతుంది అనమాట. ఇందులో మనకి కబోర్డ్స్ అనేవి లేవండి. మనం కబోర్డ్స్ అనేవి కూడా చేయించుకోవాలి అనుకున్నట్లయితే ఇంకొక 3 లక్షల రూపాయల వరకు కూడా మీకు అదనం అయితే అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ఫుల్ ఫెచ్డ్ గా ఒక హౌస్ మొత్తం కూడా కంప్లీట్ గా బిల్డ్ చేసుకోవాలంటే అయ్యే బడ్జెట్ అనమాట ప్రజెంట్ 2025లో. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు కామెంట్స్ ద్వారా రిప్లై అనేది ఇస్తాను. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయండి. అవన్నీ ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో అవన్నీ కూడా మీకు ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.